హలో హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా శివాజీ గారి గురించి యూట్యూబర్ NaaAnveshana అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. ఆయన మాట్లాడిన మాటల విధా ఆయన మాట్లాడిన విధానం కావచ్చు, ఆయన వీడియో చూపించిన విధానం చాలా అసభ్యకరంగా ఉన్నాయండి. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన అయితే మాట్లాడడం అయితే జరిగింది. అలాగే శివాజీ గారి తల్లిని, శివాజీ గారిని, గరికపాటి గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడడం అయితే జరిగిందండి. చిన్న పెద్దనే తేడా లేకుండా నోటుకు వచ్చినట్టు నానా బూతులు అయితే ఆయన మాట్లాడాడు. మరీ ముఖ్యంగా హిందువుల గురించి, హిందూ సాంప్రదాయాల గురించి, హిందూ దేవతల గురించి ఆయన అయితే తిట్టడం అయితే జరిగిందండి. హిందూ దేవాలయాలను కూల్చేయాలని, హిందూ దేవతల్లో ఒకరైన సీతాదేవిని రేప్ చేశారని, హిందువులందరూ రేపిస్టులని ఇలా నానా రకంగా మాట్లాడడం అయితే జరిగింది. నిన్న యూట్యూబ్ లైవ్లో ఒకరు ఇండియాకి ఎప్పుడు వస్తారని అడిగితే ఆయన సమాధానం, ఇండియాకి ఎందుకు రావాలి, నేను ఇండియాకి రాను, ఇండియాకు ఎందుకు రావాలి, ఇండియాలో ఏముందని రావాలి, ధూళు దుమ్ము తప్పితే ఇండియాలో ఏమీ లేదు, స్వచ్ఛమైన గాలి కూడా రాదు ఇండియాలో, అలాంటి ఇండియాకి నేను ఎందుకు రావాలి, నేను ఇండియాకి రాను, ఇండియా కన్నా థాయిలాండ్ అదర్ కంట్రీస్ బెటర్ అనేసి ఆయన ఇండియా కూడా చులకన భావనగా మాట్లాడడం అయితే జరిగింది. ఇదంతా జరిగిన ఏ మాత్రము సిగ్గు శరం లేకుండా వాడు చేసే ప్రతి ఒక్క దరిద్రాన్ని మనం చూస్తున్నాము, వాడిని ఇంకా ఫాలోనే అవుతున్నాం. ఇంతకన్నా వేరే దౌర్భాగ్యం ఇంకా యావది లేదు. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా, ఇలాంటివి నెక్స్ట్ రిపీట్ కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఇంక నుంచి వాని ఛానల్ని ప్రతి ఒక్కరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ఫాలో కాండి, ప్రతి ఒక్కరు వాని ఛానల్ని బ్లాక్ చేయండి. అలాగే ఈ వీడియోని వీలైనంత తొందరగా ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ వానికి బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.